దేవుని యొక్క స్థానం ఎక్కడా? ఒక ప్రశ్న. గుడిలో ఉన్నాడా దేవుడు? మసీదులో ఉన్నాడా దేవుడు? చర్చిలో ఉన్నాడా దేవుడు? మరి ఎక్కడ ఉన్నాడు దేవుడు? పవిత్రమైన హృదయం ఎక్కడ ఉందో అక్కడనే ఉన్నాడు పరమాత్ముడు. జలాలుద్దీన్ రూమి అన్నటువంటి ఒక సూఫీ మహాత్ముడు అంటాడు, Fools laud and magnify the mosque, temple and church, while they strive to oppress the holy men of heart. The former is mere form, the latter is spirit and truth. The true mosque is in the heart of saints, is the place of worship of all, for God dwells there. So long as the heart of the saints is not afflicted, God never destroys the nation. Church, దేవాలయం, మసీదు దేవుని యొక్క స్థానాలను మేము అనుకుంటున్నాం. కాదు కాదంటాడు మహానుభావుడు. ఆ పవిత్రమైనటువంటి హృదయం ఎవరిలో ఉందో వారందరిలోనూ పరమాత్మ ఉంటాడు. హృదయం పవిత్రం కావాలంటే ఏం చేయాలి? హృదయం పవిత్రం కావాలంటే అహంకార మమకారాలను నాశనం చేసుకోమంటారు. అహంకార మమకారాలు నాశనమైతే హృదయం పవిత్రమవుతుంది. అహంకారం ఇది ఒక పెద్ద కారంగా ఉంది. నేను నాది, నేను నాది, నేను నాది, నా ఆస్తి, నా ఆస్తి, నా కొడుకు, నా మనుమడు, నా ఇల్లు, నా భూమి, ప్రతి దాంట్లో ఆ కారాన్ని నింపుకునే మాట్లాడతాను. కొడుకు ఫస్ట్ క్లాస్ వస్తే ఏమంటే నీ కొడుకు ఫస్ట్ క్లాస్ ఎవరనుకున్నాడు? నా కొడుకు. ఏమంటే నీ భార్య చాలా మంచిది, ఏమి ఎవరనుకున్నారు? ఆ భార్య. పెద్ద కారణం ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది తగ్గించుకుంటూ రావాలి. ఒక రోజులో పోదండి. వివేక వైరాగ్యాల చేత దాన్ని తగ్గించుకుంటూ రావాలి. హృదయం చల్లబడుతుంది, అహంకారం వద్దు. భోజరాజు ఒకసారి సభను ఏర్పాటు చేశారు. ప్రశ్న వేస్తాడు, మోక్షానికి మీలో ఎవరు పోతారు? అందరూ అడుగుతున్నారు. పెద్ద పెద్ద తలలు, పెద్ద పెద్ద పండితులు, వాళ్ళ ముఖం చూసుకుంటున్నారు. ఒక్కొక్కరు అడుగుతున్నారు, ఏమంటే మీరు మోక్షానికి పోతారు, అదదే అదదే అంటున్నారు. అందరినీ ప్రశ్నించారు. ఈ కాళిదాస్ వంతు వచ్చింది. స్వామి మీరు మోక్షానికి పోతారా అని ప్రశ్నించారు. కాళిదాస్ నిలబడి, మహారాజా నేను పోతే పోతాను అని. మీరు ఎట్లా చెప్తారు, ఏం గ్యారంటీ? అందరూ కలిసి కట్టుగా పట్టుకున్నారు. స్వామి మీరు పోతారనే దానికి గ్యారంటీ ఏమి? కాళిదాస్ పండితుడు, మహాపండితుడు లేచి అంటాడు, ఏలారా నేను చెప్పింది ఏమంటే నేను పోతే పోతాను, నేను అన్నటువంటి అహంకారం నాలో నుంచి పోతే మోక్షానికి పోతాను. ఎంత సులభంగా మోక్షానికి దారి, నేను పోతే పోతాను. దాని పక్కన ఇంకోటి ఉంది, మమకారము అని. అది కూడా చాలా డేంజర్. మమకారం పెంచుకున్నాము, వీళ్ళిద్దరు బ్రదర్స్ ఉన్నట్లే.
అహంకారము, మమకారం. ఎక్కడ అటాచ్మెంట్ ఉంటుందో, రాగం ఉంటుందో అక్కడ కోపం ఉంటుంది, అక్కడ భయం కూడా ఉంటుంది. గీతాచార్యులు భగవద్గీతలో ఈ విషయాన్ని అంటారు. వీతరాగ భయ క్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూత మధ్యమాగతాః. జ్ఞానయోగంలో పదవ శ్లోకంలో చెప్పారు. వీత రాగ భయ క్రోధాః, రాగము, భయము, క్రోధము. రాగం ఎక్కడుందో భయం ఎక్కడుంటుంది, భయం ఎక్కడుందో క్రోధం అక్కడే ఉంటుంది. దీన్ని ఒక చిన్న దృష్టాంతం తీసుకొని చెప్తాను, ఒక చిన్న ఉదాహరణ. లేక లేక ఒకనికి ఓ కుమారుడు పుట్టినాడు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు, వాడిని విడిచిపెట్టి ఉండలేదు, చాలా ప్రీతి వాడంటే. బయటికి పోయి వచ్చింది, మళ్ళా కొడుకుని అడుగుతాడు ఎక్కడున్నాడు ఏమని చెప్పి. ఆ రీతిగా అటాచ్మెంట్ పెరిగిపోయింది. లేక లేక పుట్టినాడు కదా, కాబట్టి అటాచ్మెంట్ పెరిగిపోయింది. ఒకసారి ఆలస్యంగా ఇంటికి వచ్చాడు, ఎనిమిది గంటలకే వచ్చాడు. చూస్తే పిల్లవాడు లేడు. పిల్లవాడు అంటే చాలా చిన్న పిల్లవాడు కాదు, పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు మనకి పిల్లవాడే. వచ్చి ఏమే ఎక్కడ బాబు ఎక్కడ అని అడిగాడు. ఏమండి పరీక్షలంతా రాసేసినాడు, ఫ్రెండ్స్తో కలిసి అలా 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 సినిమా పోయినాడు. ఆహా, సినిమా పోయినాడా, ఇంకా పిల్లోడు వచ్చినాక ఫోన్ చేస్తాను అని అంటాడు. తొమ్మిది గంటలకు సినిమా వేయడం చూస్తాడు. అక్కడి నుంచి ఇక్కడ వచ్చేదానికి పదహైదు నిమిషాలు అవుతుంది. తొమ్మిది పదహైదు రాలేదు. చూస్తాడు, బయట వరండాలో పచారీ చేస్తున్నాడు, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చూస్తున్నాడు. ఏమో టీ ఏమన్నా తాగి సినిమా అయిన తర్వాత తలనొప్పి అది వచ్చిండొచ్చు, కాఫీ టీ తాగుతుండొచ్చు, వస్తాడు. తొమ్మిదిన్నర రాలేదు. ఈయన భయం పుట్టుకునేది. తొమ్మిది ముక్కాల పది గంటలే రాలేదు. సిగరెట్ పైన సిగరెట్ కాలుస్తున్నాడు, పచారు చేస్తున్నాడు, బయట చూస్తున్నాడు, భార్యకు వచ్చి తిడుతున్నాడు, బుద్ధులను సినిమా పంపించింది. సినిమా పది గంటల ఇంకా రాలేదు, ఎక్కడ పోయినాడేమో భయం అని ఆలోచన చేస్తున్నాడు. మార్గమధ్యంలో వస్తుంటాడు, ఏదో కారు లారో బస్సు డాష్ కొట్టింటుంది, ఏమైపోయినాడో ఏమో ఏమైపోయాడు. వెంటనే రింగ్ చేస్తాడు, హలో హలో అని చెప్పి హాస్పిటల్ ఫోన్ చేస్తాడు. ఇట్లా ఎర్రగా బుర్రగా ఉండే పిల్లవాడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల వాడు వచ్చి ఎవరైనా హాస్పిటల్ అడ్మిట్ అయినా డాక్టర్ అని అడుగుతాడు. భయం, అబ్బే అటువంటి వాళ్ళు ఎవరు లేరు అని కొంచెం సమాధానమైంది. మళ్ళా ప్రచారం చేస్తాడు. మళ్ళా కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ చేస్తాడు. అక్కడ ఎవరు పోయినాడు, ఏమైనా అయిందో ఏమైందో అని చెప్పి ఇన్స్పెక్టర్ చేస్తాడు. అదే అటువంటి వాళ్ళు ఎవరు రాలేదు. మీరు ఎక్కడ పోయినట్లు పిల్లవాళ్ళు ఎత్తుకుపోతున్నారని వింటున్నారు కదా, వాళ్ళు ఏమైనా ఎత్తుకుపోయినారేమో కార్లు, ఏం జరిగిందో ఏమి ఏమేమో ఆలోచనలు, ఏమేమో ఆలోచనలు, భయం భయం భయం. ఎందుకు భయం వచ్చింది? అటాచ్మెంట్ ఉంది ఇక్కడ, ఆసక్తి ఉంది కాబట్టి భయం. సరిగ్గా పదకొండు గంటల వరకు భోంచేయడు, ప్రచారం చేస్తుంటాడు. ఆ స్ట్రీట్ లైట్ కింద ఒక సైకిల్ పెట్టుకుని ఒక కుర్రవాడు వస్తున్నాడు. చూస్తున్నాడు, యథాదిగా చూస్తున్నాడు. దగ్గరకు వచ్చిన తర్వాత తెలుస్తుంది, అబ్బా నా కుమారుడే. చాలా సంతోషం అయిపోయింది. మరి త్వర త్వరగా అర్జెంట్గా పోయి గేట్ వాడిని చూస్తాడు, లోపల వస్తాడు. చూడరా ఎక్కడ పోయింది ఇంకే బుద్ధి లేదు నీకు, ఈ ధనాన్ని కొట్ట.
క్రోధం వచ్చేట ఎక్కడ అటాచ్మెంట్, రాగముంది, భయముంది, క్రోధం ఉంది. వాడంటాడు, నాన్న సినిమా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ చాలా బలవంతం చేశా, మా ఇంట్లో వచ్చి భోంచేసి తినమని చెప్పా, కాబట్టి వాడి ఇంటికి తీసుకుపోయి భోంచేసేదానికి భోంచేసి ఆ పాన్ కూడా వేసుకొని నిదానంగా హాయిగా పాటలు పాడుకుంటూ వస్తున్నాను. ఇంకేపోయింది. ఆ అటాచ్మెంటే లేకుంటే మిగతా రెండు ఉండదు. మరుసటి రోజు పక్కింటి వాడు పారిపోయింటారు, పక్కింట్లో మొత్తుకుంటుంటారు, వీడు పోయి పెద్ద బుద్ధిమంతులు ఎందుకు పోతాయా, ఎప్పుడు పోతాడు, వస్తాడు ఇంకా హాఫ్ అన్ అవర్ వస్తాడు, ఇంకో గంటకు వస్తాడు, ఏడు పోతాడు. ఆ పిల్లవాడి మీద అటాచ్మెంట్ లేదు. కాబట్టి ఇది మమకారం అంటారు. ఈ అహంకారం, ఈ మమకారం రెండు పోవాలి. ఆత్మలో ఒక దివ్యమైనటువంటి తేజస్సు, ప్రకాశం దర్శించగలరు. సాధన కావాలి, గురు యొక్క మార్గదర్శకత్వం కావాలి, గురు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కావాలి. అప్పుడే అది తెలుస్తుంది. ఆ దివ్యత్వాన్ని దర్శించగలి దర్శించేదానికి సాధ్యమవుతుంది. సాధించాలంటే వివేక వైరాగ్యముల చేత మానవుడు అహంకార మమకారాలను నాశనం చేసుకుని గురువు యొక్క అనుగ్రహంతో, మార్గదర్శకత్వంతో దాన్ని సాధించేదానికి ప్రయత్నం చేయాలి.